నమస్తే, welcome to Teenmar Review. ఇవాళ వీడియో వచ్చేసరికి మూవీ న్యూస్. చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లేటెస్ట్ అప్డేట్స్ కోసం. సో ఫ్రెండ్స్, ఫస్ట్ న్యూస్ చూసుకుంటే మాత్రమే మన చిరంజీవి గారిది బర్త్డే సెలబ్రేషన్గా మనకి రెండు సినిమాలకు సంబంధించిన మంచి అప్డేట్స్ వచ్చేసినాయి. ఫస్ట్ చూసుకుంటే మన శంకర్ వరప్రసాద్ గారు అనేసి అయితే టైటిల్ గ్లిమ్స్ అయితే రివీల్ చేసారు. కొత్తగా డిఫరెంట్ స్టైల్తో పాటు డిఫరెంట్ లుక్తో పాటు మన చిరంజీవి గారు అయితే వచ్చిరన్నమాట. సో బాగుంది. ఈ మూవీ వచ్చేసరికి అయితే సంక్రాంతికి వస్తుందని చెప్తాను. అండ్ ఆల్సో సంక్రాంతికి వస్తున్న దానికి సింక్ అయ్యేటట్టే ఉందన్నమాట. దానికి లింక్ అయ్యేటట్టే ఒక డైలాగ్ అయితే కనిపిస్తుంది. మన శంకర్ వరప్రసాద్ గారు వస్తున్నారు అనేసి అయితే ఒక డైలాగ్ ఉంటుంది. కొంచెం నాకు అదే అనిపించింది. మేబీ దానికి సీక్వెల్ లాగానో లేకపోతే దానికి లింక్డ్ ఉండే అవకాశాలు ఉన్నాయేమో అని అయితే కనిపిస్తుంది. నెక్స్ట్ ఇంకొక మూవీకి సంబంధించిన అప్డేట్ చూసుకుంటే మాత్రం విశ్వంబర్కి సంబంధించిన గ్లిమ్స్ ఇచ్చారు. ప్రీవియస్ దానికంటే కూడా దీంట్లో మీకు better graphics, better visuals and also better action sequences జర బాగా అనిపించింది. ప్రీవియస్ దానికంటే దీంట్లో ఇంకా జర బెటర్గా అనిపించింది అన్నమాట. నెక్స్ట్ చూసుకుంటే బిగ్ బాస్కి సంబంధించిన అగ్ని పరీక్ష ఏదైతే ఉందో ఈ స్ట్రీమ్ అవుతుంది అన్నమాట. జియో హాట్స్టార్ ఏదైతే ఉందో జియో సినిమా అండ్ హాట్స్టార్ ఏదైతే ఉందో దాంట్లో స్ట్రీమ్ అవుతుంది. బిగ్ బాస్ సీజన్ 9 అగ్ని పరీక్ష అవుతుందో కొన్నికి సంబంధించిన ప్రోమోస్ అవన్నీ కూడా సర్క్యులేట్ అవుతున్నాయి సోషల్ మీడియాలో. ఒకవేళ ఎటు చెక్ చేసుకొని చెక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇక్కడ రీసెంట్గానే కొన్ని అనౌన్స్మెంట్స్ అయినప్పుడు నెట్ఫ్లిక్స్ వాళ్ళ నుంచి దానికి సంబంధించిన అప్డేట్ చూస్తాను. సో ఇక్కడ ఫస్ట్ చూసుకుంటే నెట్ఫ్లిక్స్ వాళ్ళ స్ప్లింటర్ సెల్ అనమాట, డెత్ వాచ్ అని టీజర్ అయితే అనౌన్స్ చేశారు. అక్టోబర్ 14th వస్తుంది. ఇది చాలా ఫేమస్ గేమ్ని బేస్ చేసుకొని యానిమేటెడ్ సిరీస్ అయితే తీసుకొస్తారు నెట్ఫ్లిక్స్ వాళ్ళు. ఇంకొకటి చూసుకుంటే ఇక్కడ చైన్సో మ్యాన్ అనే యానిమీకి సంబంధించిన అప్డేట్ కూడా వచ్చేసింది. ఇది the Chainsaw Man the Razor Arc అనేసి అయితే ట్రైలర్ వచ్చేసింది. ఇది కూడా అక్టోబర్ 29కే మూవీ అయితే వస్తుంది అనమాట. వరల్డ్కి వస్తుంది ఎలా కానీ క్రంచీరోల్ అండ్ స్టోరీ వాళ్ళదైతే అప్డేట్ వచ్చింది అనమాట. సో చైన్సో మ్యాన్ కొంచెం లైక్ 18+ ఉంటుంది, ఒకసారి కన్సిడర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ చూసుకుంటే రికార్డ్ ఆఫ్ రాగ్నోరాక్ సీజన్ 3 అయితే కన్ఫర్మ్ అయిపోయింది. సో మన ఇండియాకి వస్తుందా రాదా తెలియదు కానీ డిసెంబర్ 2025 వస్తుందని అప్డేట్ ఇచ్చారు. దీంట్లో ఎందుకు రాకపోవచ్చిందో, ఇండియా ఎందుకు చూడకపోవచ్చు అంటే దేవుళ్ళకి మనుషులకి మధ్యలో పోటీ ఇస్తారు అన్నమాట. గాడ్స్కి హ్యూమన్స్కి మధ్యలో ఫైట్ ఉంటుంది. సో కొన్ని రిలీజియన్స్ కొన్ని కంట్రీస్లో యాక్సెప్ట్ చేసే రిలీజియన్స్ వాళ్ళు కొన్ని యాక్సెప్ట్ చేయకపోవచ్చు. దానివల్ల ఇండియాలో ఉందో లేదో తెలియదు. ట్రైలర్ అయితే వచ్చింది అన్నమాట. సెకండ్ ట్రైలర్ నెట్ఫ్లిక్స్లో అవైలబుల్ ఉంది. నెక్స్ట్ చూసుకుంటే much awaited Devil May Cry season అయితే కన్ఫర్మ్ అయిపోయింది. కమింగ్ 2026 అంటే నెక్స్ట్ ఇయర్ వస్తుంది అనేసి అయితే కన్ఫర్మేషన్ అయిపోయింది. ఫస్ట్ లుక్స్ కూడా వచ్చేసినాయి. కొన్ని సీన్స్ ఉన్నాయి. ఇద్దరు అన్న తమ్ములు ఇద్దరు కొట్లాడుకుంటుంటే కూడా సీన్లు చూపించారు. అంటే వర్జిల్ అండ్ డాంటే ఇద్దరు కూడా కొట్టుకున్నట్టు కొన్ని సీన్స్ అయితే చూపించారు.
నెక్స్ట్ చూసుకుంటే బ్లూ I సబరాయికి సంబంధించిన సీజన్ 2 కూడా కన్ఫామ్ అయిపోయింది. నవీన్ ప్రొడక్షన్స్ అయితే ఒక అప్డేట్ అయితే చేశారు. నెక్స్ట్ ఇంకొకటి చూసుకుంటే ఇది కూడా గేమ్ ఇన్స్పైర్డ్ సిరీస్ ఏమంటారు సిరీస్ అనుకోవచ్చు. ఇక్కడ సెకిరో నో డిఫీట్ అది యానిమే ఏదైతుందో కన్ఫామ్ అయిపోయింది. ఇది సెకిరో షాడో డైస్ ట్వాస్ట్ అనే గేమ్ని బేస్ చేసుకొని ఇది కూడా అనౌన్స్మెంట్ చేసినాం. ఇది కూడా యానిమే 2026లోనే వస్తుంది. సో చూద్దాం ఎలా ఉంటుంది. యానిమేషన్ స్టైల్ మాత్రం స్మూత్గా క్రిస్పీగా అనిపించింది, నాకు జర బాగా అనిపించింది అనమాట. ఇవి ఇవాళ మూవీస్ అండ్ కార్టూన్స్ యానిమేషన్కి సంబంధించిన న్యూస్లో అన్నమాట. నచ్చింది మంచి అనిపిస్తే మాత్రం లైక్ అండ్ షేర్ చేయండి. నెక్స్ట్ వీడియో అలా కలుసుకుందాం.